5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. జత్వానీ కేసులో సూత్రధారిని ఎందుకు వదిలేశారు? మీకు తెలుసు కదా, kadambari jethwani case అది ఒక సెన్సేషన్. ఏదైతే బాలీవుడ్ హీరోయిన్ ఉన్నారో ఆవిడ పైన అనేక రకాలైన అపవాదులు, ఏది ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసేసి నానా హైరానా, చివరికి ఆవిడని చిత్రహింసలు కూడా పెట్టారు కదా. ఇబ్రహీం పోలీస్ స్టేషన్ పరిధిలో ఆవిడ కేసు నమోదు చేశారా? నమోదు చేసిన తర్వాత ఆవిడ ఇంట్రాగేషన్ పేరు మీద ఏ విధంగా రాత్రులు కూడా ఆవిడని ఒక అది మరి పోలీస్ గెస్ట్ హౌసో ఇంకోటో ఇంకోటో ఆ విధంగా చేశారు అని చెప్పేసి చాలా వరకు ఈ కథనం అంతా కూడా తెలిసిందే. ఈ క్రమంలో ఏదైతే ఐపీఎస్ అధికారులుగా ముగ్గురు ఉన్నారు కదా, ఇందులో psr ఆంజనేయులు, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా. సో ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు కూడా సస్పెండ్ చేశారు. అఫ్కోర్స్ దాని తర్వాత మరలా వారిపైన కేసు నమోదు చేయడం, అక్యూజ్డ్గా నమోదవటం, దాని తర్వాత ఇప్పుడు ముందస్తు బెయిల్ అయితే మంజూరైంది. ఎవరెవరికి? విశాల్ గున్నీకి, కాంతిరాణా టాటాకి. మరి psr ఆంజనేయులు పరిస్థితి ఏంటి చెప్తా. దీనికంటే ముందుగా ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఏదైతే kadambari jethwani కేసులో ఏ విధంగా చేశారు అనే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఏదైతే ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉన్నారో వీళ్ళల్లో ఇద్దరికి ముందస్తు బెయిల్ వచ్చింది, అలాగే కుక్కల విద్యాసాగర్ ఆయనకు కూడా బెయిల్ వచ్చింది. మరి psr ఆంజనేయుల పరిస్థితి ఏమిటి? కోర్టు ఇక్కడ చాలా తీవ్రమైన వ్యాఖ్యలను చేసింది. ఏంటి అంటే ఇక్కడ psr ఆంజనేయులు ఆయనే కదా అసలు సూత్రధారి, ఆయన ఎందుకు అరెస్టు చేయలేదు అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. దీనికి సదరు న్యాయవాది చెప్పిన సమాధానం ఏంటి అంటే, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఆయనకు ఉన్న విచక్షణాధికారంతో ఆ విధంగా చేశారు అని చెప్పేసి అంటారు. దానికి కోర్టు ఇంకా సీరియస్గా మాట్లాడటం జరిగింది. మరి ఆ విధంగా అసలు సూత్రధారినే వదిలేస్తే మరి పాత్రధారులను అరెస్టు చేయడానికి ఎందుకు అంత ఉత్సాహం చూపించారు అని చెప్పేసి అక్కడ కోర్టు వ్యాఖ్యానించడం. ఎందుకంటే ఇక్కడ ప్రధాన సూత్రధారి ఎవరు అంటే psr ఆంజనేయులు. మరి పాత్రధారులు ఎవరు? విశాల్ గున్ని, కాంతిరాణా టాటా. మీకు ఏం జరిగిందో తెలియదేముంది, ఏదైతే కాదంబరి జత్వానీని అరెస్టు చేసే సమయంలో, అంటే ఆవిడని అరెస్ట్ చేయడానికంటే మరి దానికంటే ముందు ఈ విధంగా ఫ్లైట్ టికెట్స్ బుక్ ఎలా అవుతాయి? అప్పటికప్పుడు వచ్చింది అయితే ముందుగానే టికెట్లు ఎలా బుక్ చేస్తారు? సో ఇదంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి బయటకు వచ్చిన అంశాలు. మరి ఇప్పుడు అసలు సూత్రధారులనేమో వదిలేసి పాత్రధారులనే ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పేసి ప్రశ్నించారు. అఫ్కోర్స్ ఇప్పుడు వీళ్ళకి ఏదైతే బెయిల్ మంజూరైందో, సో ఇక నేను కూడా బెయిల్ కోసం వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇప్పుడు psr ఆంజనేయులు కూడా భావిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ప్రధాన అంశం ఏంటి అంటే, ఒక మహిళకు సంబంధించిన కేసులో ఈ విధంగా అత్యుత్సాహం ఎందుకు చూపించారు, దీని వెనకాల ఎవరి ప్రమేయం ఉంది, అది కదా.
ఇప్పుడు ఆ సమయంలో ఒక సెన్సేషనల్ వీడియో లాగా, సెన్సేషనల్ న్యూస్ లాగా ఒక వారం 10 రోజుల పాటు అయితే నడిచింది. ఇక దాని తర్వాత దాని ప్రోగ్రెస్ ఏంటి అంటే ఎవరికి తెలియదు. ఏం జరుగుతుందంటే జరుగుతుంది, చట్టం దాని పని అది చేసుకుపోతుందని చెప్పుకునే పరిస్థితి. ఇప్పుడు దీని వెనకాల ఎవరు? అసలు సీఎంఓ ఆఫీసు నుంచి ఎవరెవరు ఆదేశాలు జారీ చేశారు? అప్పట్లో చాలా వార్తా కథనాలు వచ్చినాయి. ఇదంతా కూడా ఆపరేటింగ్ అంతా కూడా ఎక్కడి నుంచి జరిగింది అంటే సీఎం ఆఫీస్ నుంచి. మరి సీఎం ఆఫీస్లో ఏ విధంగా చేశారు ఏంటి అని అంటే ఇక్కడ చాలామంది పెద్ద తలకాయల పేర్లు ఉన్నాయి, పెద్ద తలకాయల ఆదేశాలు ఉన్నాయి. అఫ్కోర్స్ ఆ నాయకులు ఆదేశాలు జారీ చేశారు అంటే ఏమైనా లిఖితపూర్వకంగా ప్రింటెడ్ రూపంలో, డాక్యుమెంట్ రూపంలో ఇస్తారా? నోటి మాటే, ఓరల్గా చెప్పేదే. కానీ బలైపోతుంది ఎవరు? సదరు పోలీస్ అధికారులే. ఇది వైసీపీ హయాంలో ఇప్పుడు జరిగిన అన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి కదా. సో ఒకటి కాదు రెండు కాదు కదా, ఏ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లు తీసుకున్నా కానీ ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు వీళ్ళు బలైపోతూ ఉన్నారు. అది మైన్స్కి సంబంధించింది కావచ్చు, మద్యానికి సంబంధించింది కావచ్చు, రేషన్ బియ్యానికి సంబంధించింది కావచ్చు, పోర్టుల్లో సైట్లకు సంబంధించిన వ్యవహారం, పోర్టులకు సంబంధించిన వ్యవహారం ఏదైతే ఆ విధంగా రాయించేసుకున్నారు అని చెప్పేసి. సో ఇట్లా జరిగిన అవినీతి అక్రమాలన్నింటిలో కూడా బలైపోతుంది ఎవరు అంటే ఐపీఎస్లు, ఐఏఎస్లే. ఆదేశాలు ఇచ్చింది ఎవరు అంటే అక్కడ అధిష్టానం. మరి ఆ అధిష్టానం చెప్పిన దానికి ఏ విధంగా వీళ్ళు నిబంధనలను అతిక్రమించి చేస్తారు? సో కోర్టు అదే కదా ఇప్పుడు ప్రస్తావిస్తూ ఉంది. సో మీరు ఎందుకు అంత అత్యుత్సాహం చూపిస్తున్నారు అని అంటే ఇక్కడ వాళ్ళ సిన్సియారిటీ నిరూపించుకోవడం కోసం వీళ్ళని ఏమైనా అరెస్ట్ చేసేసి అసలు క్యాండిడేట్ని బయట వదిలేశారా అంటే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ కూడా ఏ రకంగా వ్యవహరించారు అనేది ఇప్పుడు అక్కడ ఆయన విచక్షణాధికారం అంటే, విచక్షణాధికారం అన్నప్పుడు సూత్రధారులను వదిలేసి ఏ విధంగా చేస్తారు? ఇదే కదా కోర్టు ఒకటికి రెండు సార్లు ప్రశ్నిస్తూ ఉంది. సో ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు, ఆవిడని ఎంత చిత్రహింసలకు గురి చేశారు. ఒక మహిళని అరెస్ట్ చేసినప్పుడు మహిళా పోలీసులే ఉండాలి కదా, ఆ మహిళా పోలీసులను సైతం మరి ఎక్కడ మిస్సింగు? పైగా ఇక్కడ ఒక సీఏ గారు సస్పెండ్ అయ్యారు, అలాగే ఇంకొంతమంది కానిస్టేబుల్ సస్పెండ్ అయ్యారు. సో ఇట్లా మరి వీళ్ళందరూ బలైపోవడానికి గల కారణం ఎవరు? మరలా అధిష్టానమే. సో మరి ఇది ఒక సెన్సేషనల్ కేసుగా మారింది. అది కూడా ఏంటి, ఏదైతే అక్కడ ఒక వ్యాపారవేత్త ఉన్నాడో ఆ వ్యాపారవేత్తకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న లింకును ఆధారంగా ఈవిడ అతని పైన కేసు పెట్టిందని చెప్పేసి ఇక్కడ తన పైన కేసు నమోదు చేసి ఇక్కడ కేసు విత్డ్రా చేసుకుంటేనే, ఏది ఆ ముంబైలో రిజిస్టర్ అయిన కేసుని విత్డ్రా చేసుకుంటేనే, ముంబైలో ఢిల్లీలో సబ్జెక్ట్ కరెక్షన్, అక్కడ కేసు విత్డ్రా చేసుకుంటేనే ఇక్కడ ఇది ఆవిడ పైన కేసు రిమూవ్ చేస్తానని చెప్పేసి ఏదైతే జిందాల్, ఆ జిందాల్కి సంబంధించిన వ్యవహారం. సో ఇదంతా కూడా అంటే జిందాల్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నదే ఏంటి? మరి ఆయనే పదే పదే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారు? అది తేదీలతో సహా మనం గతంలో కూడా ఒక వీడియో చేసుకున్నాం. అక్కడ కేసు రిజిస్టర్ అయిన దానికంటే వెంటనే ఆయన ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో భేటీ అవ్వటం, దాని తర్వాత ఈ పరిణామాలు ఫిబ్రవరిలో ఆవిడ పైన కేసు నమోదు చేయటం, ఇవన్నీ కూడా జరిగినాయి. సో ఆ విధంగా ఒక కక్షపూరిత ధోరణిలో, పైగా ఇక్కడ ప్రధాన పాత్ర పోషించింది ఎవరు అంటే ఆ వెనకాల ఉన్న నాయకులేమో వాళ్ళు, ముందుండి కనిపించిందేమో psr ఆంజనేయులు గారు. సో అంత భక్తి ఎందుకు అధికార పార్టీ పట్ల?
చివరికి బలైపోతుంది ఎవరు? మీరే కదా, మీ కెరీర్ స్పాయిల్ అయిపోతుంది. పైగా ఐపీఎస్ అధికారులు అనగానే వాళ్ళకి ఎట్లాగూ ఆ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఏం చేసినా కానీ ఎటువంటి నేర చరిత్ర ఉండదు. అందుగురించే వాళ్ళకి ఇప్పుడు బెయిల్ కూడా మంజూరు చేసింది. కాకపోతే ఇట్లాంటి కేసులు ఇవన్నీ కూడా ఇప్పుడు నెత్తినేసుకున్నారు వాళ్ళు. కొంచెం ఎక్కువగా ఏమని చెప్పాలి, ఆ అభిమానమో లేకపోతే ఆ యొక్క జెండా వాసనో ఏదో కానీ మొత్తానికి గట్టిగానే తగిలింది వాళ్ళకి, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్. సో ఈ ప్రకారంగా చేసుకుంటా పోతూ ఉంటే ఐపీఎస్లు కూడా చివరికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి వాళ్ళు బలైపోయారే. మరి ఇప్పుడు ఈ దీనిపైనే కోర్టు చాలా సీరియస్గా అయితే PSR ఆంజనేయులు ఎందుకు అరెస్ట్ చేయలేదన్నారు. సరే, వీళ్ళకి ఎలాగ బెయిల్ మంజూరైంది కాబట్టి ఇప్పుడు ఆయన బెయిల్ కోసం కోర్టును అప్రోచ్ అయ్యే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి చూద్దాం ఈ kadambari jethwani కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో మరి ఎప్పటికీ ఈ మొత్తం క్లారిటీ వచ్చేసి వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు ఏంటో తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా kadambari jethwani కేసులో సూత్రధారి అయినటువంటి PSR ఆంజనేయుల్ని ఎందుకు వదిలేశారు, ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చెప్పేసి ఏదైతే కోర్టు పోలీసును ఉద్దేశించి ప్రశ్నించిందో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.